హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట.
పదకొండవ శతాబ్దంలో నిర్మించిన భువనగిరి కోట. అన్నదానంకి తీసుకువెళ్ళే ఫ్రీ బస్. అన్నదాన సత్రం. కొండ మీద అద్భుతమైన శివాలయం. ఆలయ నిర్మాణ శైలి.
లెవెన్ ఓ క్లాక్ ఆ టైం అయితే అవుతుంది. మనకు మణుగూరు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అంట ఈ టైంకి అయితే వస్తుంది. మనం ఇక్కడ నుంచి అయితే బయలుదేరి హైదరాబాద్లో ఉన్న ప్లేసెస్ అన్ని చూసేసుకుందామండి. చాలా బ్యూటిఫుల్గా అయితే చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదామండి. Train morning six o'clock ఆ టైంకి అయితే ట్రైన్ అయితే హైదరాబాద్ అయితే చేరుకుంటుంది. సికింద్రాబాద్లో మనం దిగేసి ఒక కొత్త ప్లేస్లో అయితే వెళ్ళిపోదామండి.
ట్రైన్ కోసం టూ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా, పట్టాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. అంతలోనే మన రుద్రంపూర్ కోల్ మైన్ నుంచి బొగ్గు వేసుకొని గూడ్స్ బండి అయితే వచ్చేసింది. అది చూస్తుండగానే మన మణుగూరు ఎక్స్ప్రెస్ కూడా వచ్చేసింది. కొత్తగూడెంకి బాయ్ బాయ్ చెప్పి హైదరాబాద్కి అయితే బయలుదేరిపోయాను. పొద్దున్నే లేచి ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తుంటే నా ఫ్రెండ్ గాడు కాల్ చేసి యాదగిరి గుట్టకైతే వెళ్దామని ఆఫర్ చేశాడు. ఆ టెంపుల్ గురించి తెలుసుకున్నాక నిజంగా నేనైతే షాక్ అయిపోయాను. అయితే పొద్దున్నే లేచి ట్రైన్ దిగాక ఆలస్యం చేయకుండా అయితే బయలుదేరిపోయాను. మనకు అక్కడ కనిపిస్తుంది కదా, అది కొండ కాదు మామ. పశ్చిమ చాళుక్య రాజు ఆరో విక్రమాదిత్య పదకొండవ శతాబ్దంలో ఈ కోటనైతే నిర్మించారు. మీరు వచ్చేటప్పుడు తప్పకుండా చూడాల్సిన ప్రదేశమే అది. మనకు వెళ్ళే దారిలో అయితే అందమైన ప్రదేశాలు చాలానే కనిపిస్తాయి. మనం అట్లా జాలీగా చూసుకుంటూ అయితే వెళ్ళొచ్చు. మనం యాదగిరి గుట్టకు వెళ్ళే దారులు కూడా చూడొచ్చు, చాలా సూపర్గా అయితే ఉంటాయి. మనకు కనిపిస్తున్న ఈ చెరువు మన కాలంలో అయితే ముందు వ్యవసాయానికైతే ఉపయోగించారు. కానీ పురాతన కాలంలో ఇక్కడ మహర్షులు తపస్సులు చేసేవారు. ప్రస్తుతం ఈ చెరువునైతే పర్యాటక స్థలంగా అభివృద్ధినైతే చేస్తున్నారు. ఈ చెరువు యాదాద్రి గుట్ట నుంచి అయితే రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుందండి ఈ ప్లేస్ అయితే. మూడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత ఫైనల్గా యాదగిరి గుట్టకైతే చేరుకున్నాం. మనం చూసుకోవచ్చు యాదగిరి గుట్ట కింద అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా షాపులు కూడా చాలా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇంకా చాలా రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి ఇక్కడైతే. మనం అలా చూసుకుంటూ అయితే ముందుకైతే వెళ్ళిపోదాం. కనిపిస్తుంది కదా కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అయితే చూస్తుంటే అద్భుతంగా ఉంది. ఆ నామాలు కూడా చూసుకోవచ్చు ఆ రాళ్ల మీద. ఇంకా వెళ్ళిపోదామండి ఆలస్యం చేయకుండా.
మనం ఇక్కడ పైకి వచ్చిన తర్వాత స్టెప్స్ మీద నుంచి అయితే రావచ్చు. ఎంట్రీలో మనకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి అయితే మనం పైకి కొండ మీదకి అయితే వెళ్ళిపోదాం. ఈ విధంగా ఉంది ఇక్కడ ఎంట్రీ దగ్గర అయితే చూసుకోవచ్చు. పక్కన కూడా చాలా ఫోటోలు అయితే కనిపిస్తున్నాయి మనకు. చూసుకోవచ్చు మన స్టెప్స్ అయితే ఈ విధంగా ఉంది. మార్నింగ్ టైం కదా, చాలా మంది వచ్చారు. వ్యూ కూడా చూసుకోవచ్చు, బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది మనకు. సైడ్ ఇక్కడ నుంచి వ్యూ కూడా చూసుకోవచ్చు, ఎలా కనిపిస్తుందో కూడా బాగుంది. దానికి పైకి కొండ మీదకైతే వచ్చేసాం. ఇక నా ఫ్రెండ్ నేనైతే ఇక దర్శనానికి అయితే వెళ్ళిపోబోతున్నాం పైకి అయితే. ఇంకా దర్శనం అయితే చేసుకుందాం పదండి.
నడకనైతే మొదలు పెట్టాను. ఇంకా చాలా మంది భక్తులు కూడా వస్తున్నారు. పైన లొకేషన్ చూసుకుంటే అసలు ఇలా మనం చూసుకుంటూ వచ్చినప్పుడు మనకి ఇక్కడైతే శ్రీ ఆంజనేయ స్వామి వారి టెంపుల్ అయితే ఉంది. ముందైతే మనం ఇక్కడ దర్శనం అయితే చేసుకుందాం. ఇంకా టెంపుల్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ దర్శనం చేసుకుని అయితే అన్నదానం చేయడానికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడైతే మనం ఇక్కడ విగ్రహం చూసుకుంటే మనకు లోపలైతే ఈ విధంగా కనిపిస్తుంది. కొండ మీదనే మనకు బంగిన మామిడిపల్లి కూడా దొరుకుతుంది.
పైన కొండ మీదనే మంచినీళ్ళు కూడా దొరుకుతాయి. వచ్చిన తర్వాత ఇక్కడ పైన టాయిలెట్ కూడా కనిపిస్తుంది మనకు. మీదకి వచ్చిన తర్వాత చూసుకోవచ్చు మనం, బొట్లు కూడా పెడతారు. కొండ మీద వచ్చిన తర్వాత మనకు ఇక్కడ పైనుంచి కూడా చూసుకోవచ్చు మనం. అసలు మామూలుగా కనిపిస్తుంది లొకేషన్ అయితే.
మనకి ఇక్కడ కొండ మీదకి వచ్చిన తర్వాత బ్యాక్ సైడ్ బస్ కనిపిస్తుంది కదా, ఆ బస్ దగ్గర అయితే మనం ఎక్కి అయితే అన్నదానానికి అయితే బస్సులోనే ఫ్రీగా తీసుకెళ్తారు. టికెట్ అయితే తీసుకోరు మనకు. చూసుకోవచ్చు మనం ఇక్కడ బస్సులు ఫ్రీగా అని చెప్పాను కదండి. ఇక్కడ నుంచి మనం కొంచెం దూరంలో అయితే అక్కడ మన దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. పైన కూడా ఒక ఏటీఎం కూడా ఉంటుంది మనకు అమౌంట్ తీసుకోవడానికి. ఇక్కడ చూసుకోవచ్చు మనం పక్కనే ఇక్కడ కనిపిస్తుంది కదా, మన సెల్ ఫోన్స్ అయితే ఇక్కడైతే పెట్టుకోవాలి మనం. దానికి ఏంటంటే పక్కనే చూసుకోవచ్చు, ఇంకో అక్కడ బ్యాగ్ పెట్టుకోవాలంట. ఇక్కడైతే మనం సెల్ ఫోన్ పెట్టుకోవాలని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఫ్రీ బస్సులు, ఇక్కడ ఫ్రీ బస్సులు పెడుతున్నారు. ఇక్కడ ఫోన్లకి సపరేట్ అమౌంట్, ఇంకా బ్యాగులకి సపరేట్ అమౌంట్ అయితే పెడుతున్నారు. మనం నార్మల్గా అయితే బయట ఎక్కడైనా బ్యాగ్లోనే మొత్తం కూడా ఆ సెల్ ఫోన్స్ కానీ మన బట్టలు కానీ పెట్టుకుంటాం కదా. సెల్ ఫోన్ అంటే అక్కడ బ్యాగ్ అంటే మనం అర్థం చేసుకోవచ్చు.
కొండపైన మనకు ఏటీఎం కూడా ఫెసిలిటీ ఉంటుంది. ఇంకా ఉచిత దర్శనంకి వెళ్ళాలంటే ఈ రూట్ నుంచి అయితే ఏటీఎం పక్కనే ఉంటుందన్నమాట. ఇలా అయితే వెళ్ళొచ్చు. ఇంకా అన్నదానం చేయడానికి ఎంతో మంది భక్తులు కూడా వెయిట్ చేస్తున్నారు.
ఇక్కడ చూసుకోవచ్చు ఎంతమంది అయితే ఎక్కుతున్నారు పైకి. బస్సులో అయితే ఫ్రీగా తీసుకెళ్తారు. నా ఫ్రెండ్ నేనైతే కూర్చున్నాం, మాకైతే మంచిగా సీట్లు అయితే దొరికినాయి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా
ఇక బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా లొకేషన్ చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ రూట్ భలేగా ఉన్నాయండి. ఇక్కడ ఫ్లైఓవర్ లాగా అయితే ఇక్కడ కట్టారనమాట. మనం పైనుంచి అయితే వెళ్తున్నాం, కింద మొత్తం చాలా హైట్లో అయితే ఉంటుంది రూట్ మొత్తం కూడా ఒక ఫ్లైఓవర్ లాగా అయితే చూసుకోవచ్చు మనం ఏ విధంగా కనిపిస్తుందో. ఇంకా టెంపుల్ చూసుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇంకా కిందికి వచ్చిన తర్వాత మనకు భలేగా ఉంది పార్క్ లాగా ఇదంతా. చూద్దాం ఒకసారి దిగైతే. దిగిన తర్వాత బస్ స్టాండ్ చూసుకోవచ్చు మామ ఎలా ఉందో, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నేనైతే, అంత నీట్గా అయితే ఉంది బస్ స్టాండ్ కూడా. పక్కనే కొండలు చూసుకోవచ్చు, బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ
మనం అయితే కొంచెం దూరం అయితే నడిచి రావాల్సి అయితే ఉంటుంది. కనిపిస్తుంది కదా, మనం ఆ దారిలో నుంచి అయితే నడిచి వచ్చామన్నమాట. ఇట్లా కొంచెం దూరం పక్కనే అండి, ఇది బస్ స్టాండ్కి పక్కనే ఉంటుంది అనమాట. మనం కొంచెం దూరం వస్తే కనిపిస్తుంది కదా, చాలామంది వెళ్తున్నారు అక్కడ అన్నదానానికి. చూద్దాం ఎలా ఉంటుందో అక్కడ. గుట్ట మీద నుంచి మనం పై కిందికి వస్తాం కదండి, అక్కడ ఎలా అంటే బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అక్కడ, ఫ్రీగా అయితే తీసుకొస్తారు కిందికి అయితే. మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడైతే అన్నదానం అయితే జరుగుతుంది. ఇంకా పూర్తిగా వెళ్ళి అయితే లోపల వెళ్ళి అయితే చూపిస్తాను ఏ విధంగా పెడతారు, ఏమేమి పెడతారని మొత్తం అయితే లోపలికి వెళ్ళి చూపిస్తానండి. ఇక లోపలికి అయితే వెళ్ళిపోదాం. కూడా చూసుకోవచ్చు మనం, చాలా నీట్గా అయితే కనిపిస్తుంది మనకు.
లోపలికి వచ్చి చూస్తే తొందరగా తినేసి వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాను నేనైతే. ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చూడండి. చిన్న పిల్లలతో కూడా అక్కడ చూసుకోవచ్చు, చిన్న పాప కూడా నిల్చుంది. ఇంకా చాలామంది భక్తులు చూడండి ఎంతమంది వచ్చారో. అసలు ఎప్పుడు పెడతారు, ఎప్పుడు తింటానో. నాకైతే బాగా అయితే బాగా ఆకలి అవుతుందండి. నాకైతే మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా అయితే ఉన్నాను నేనైతే. వీళ్ళని చూస్తుంటే నా ఆకలి అయితే చచ్చిపోయింది. స్వామిని తలుచుకుంటూ అయితే వెయిట్ చేద్దాం.
బండి అయితే మెల్లగా ముందు కదులుతుంది, వెనక నుంచి అవ్వ నెడుతుంది మావో.
రెండు గంటలు వెయిట్ చేసిన తర్వాత మొత్తానికైతే లోపలికైతే వచ్చేసామండి. ఇంకా అన్నదాన సత్రం చూసుకోవచ్చు ఎంత అందంగా ఉందో. ఇంకా ముందుగానే భక్తులు వచ్చే ముందే అరిటాకులలో కొన్ని కర్రీస్ వేసి అయితే రెడీగా ఉంచారు. మనం వెళ్ళి అయితే కూర్చొని తినేయడమే. ఇంకా మొత్తానికి మన షీట్ అయితే దొరికింది. చూసుకోవచ్చు మనం పులిహోర, పప్పు, పచ్చడి ఇక తినేద్దాం. తినేసి ఇక్కడ పక్కన హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అయితే వచ్చానండి. చూసుకోవచ్చు ఎంత అందంగా చేశారో, చాలా నీట్గా అయితే ఉంది. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా బయట వ్యూ చూసుకుంటే మనకు కనిపిస్తుంది కదా, కొండపైన అయితే స్వామివారు ఈ విధంగా కింద నుంచి అయితే కనిపిస్తారు. లొకేషన్ మాత్రం సూపర్. అలా తినేసి మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత మనకు ఇలా తినేసి వచ్చాం కదా.
ఇక్కడ రోడ్లు కూడా చూసుకోవచ్చు అండి ఏ విధంగా ఉన్నాయో. ఇంకా పక్కన కూడా చూసుకోవచ్చు, ప్రశాంతంగా కూర్చోడానికి అయితే మంచి ప్లేస్ అని చెప్పొచ్చు ఇక్కడ. అక్కడ అన్నదానం చేశాం కదండి, మళ్ళీ ఇక్కడ వచ్చేసాం. బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను. మళ్ళీ ఇక్కడ బస్ ఎక్కి పైకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా పైన కూడా చూసేద్దాం అన్నీ కూడా.
వచ్చే దారిలో వ్యూ మాత్రం వేరే లెవెల్లో అయితే కనిపిస్తుంది మనకు ఇక్కడ నుంచి అయితే. సిటీ కూడా చూడండి, ఆల్మోస్ట్ సిటీ మొత్తం కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ నుంచి.
ఇలా చూసుకుంటూ అయితే పైకి అయితే వెళ్ళిపోదాం.
ఇలా మనం పైకి వచ్చే దారిలో అయితే మనకైతే ఒక శివాలయం టెంపుల్ అయితే ఉంటుందండి. ఇక్కడ టెంపుల్ మాత్రం మామూలుగా లేదండి అసలు. ఇక ఈవినింగ్ టైంలో వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉందనే చెప్పాలి. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దామండి. నంది విగ్రహం అంట. ఇంకా శివాలయం టెంపుల్ అయితే అసలు అద్భుతంగా ఉందని అయితే చెప్పారు. లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో మనమైతే చూసేద్దాం పదండి.
ఇది ఎక్కడ ఉందంటే హైదరాబాద్ నుంచి దాదాపుగా అయితే అరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇంకా యాదగిరి సిటీ నుంచి అయితే పదమూడు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. మనం హైదరాబాద్ మీద నుంచి రావాలంటే మనకు బస్సులు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంకా యాదగిరి నుంచి రావాలంటే కూడా భువనగిరిలో మనకు రైల్వే స్టేషన్ ఉంది, దాని ద్వారా కూడా మనం ఇక్కడైతే చేరుకోవచ్చు. ఇంకా దీని చరిత్ర విషయానికి వస్తే ఆ యాదగిరి అనే మహర్షి ఇక్కడైతే ఘోరంగా తపస్సు అయితే చేశారంట. అప్పుడు ఆ తపస్సుకు స్వామివారు మెచ్చుకొని ఇక్కడ నరసింహ స్వామివారు ఆ మహర్షికి అయితే ప్రత్యక్షమై వరం అయితే ఇచ్చాడంట. అప్పుడు ఆ మహర్షి ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామివారు మీరు ఇక్కడే నివాసం ఉండాలని అయితే కోరారంట. ఆ ఉద్దేశంతోనే లక్ష్మీ నరసింహ స్వామివారు ఈ కొండ మీద కొండ గుహల్లో అయితే ఇక్కడ వెలిశారని అయితే ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తుందండి. ఇంకా ఇక్కడ విషయానికి వస్తే ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామి వారు మూడు రూపాల్లో అయితే మనకు ఇక్కడ దర్శనమిస్తారు. ఆ జ్ఞాన నరసింహుడు, ఇంకా బాల నరసింహుడు, ఉగ్ర నరసింహుడు, ఈ మూడు రూపాల్లో అయితే మనకు ఇక్కడ స్వామివారు అయితే దర్శనం అయితే ఇస్తారు. ఇంత గొప్ప చరిత్ర ఉన్న ఈ టెంపుల్ని అయితే తెలంగాణ ప్రభుత్వం గుర్తించి తర్వాత దీన్ని డెవలప్ చేసి ఈ స్థాయికి అయితే తెచ్చింది. ఇంకా దీని శిల్పకళా విధానం చూస్తుంటే ఆ నల్ల రాతితో అయితే మొత్తం టెంపుల్ కూడా నిర్మాణం చేసి ఉంటుందన్నమాట.